అరుణాచలేశ్వరి మహిమల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి అరుణాచల ఆలయ ప్రాంగణంలో ఇద్దరు పిల్లలు ఆడుకుంటుండగా వారి దృష్టి అరుణాచలుని సన్నిధిలోని హుండీపై పడింది. ఆ పిల్లలిద్దరూ హుండీలోని పైసల్ని ఎవరూ లేనప్పుడు సన్నని రేకుతోటి లాగి తీయడం ప్రారంభించారు. అందులో ఒకడు, ఒరే ఎవరన్నా చూస్తున్నారేమో చూడరా అన్నాడు ఇంకొకటితో. రెండోవాడు చుట్టూ చూసి, అరుణాచలుడు ఇంతేసి గుడ్లు వేసుకుని చూస్తున్నాడురా అన్నాడు. ఇద్దరూ అరుణాచలుని ఎదురుగా నిలబడి, మా దొంగతనం బయటపడకుండా చూచే బాధ్యత నీదే, అందుకు పటికీ బెల్లంలో మూడవ వంతు నీకిస్తాము, ముగ్గురం సమానంగా తీసుకుందాం, ఇది మన ఒప్పందం అన్నారు. ఇలా ప్రతిరోజు పటికీ బెల్లం అరుణాచలునికి పెడుతున్నారు. ఆశ్చర్యంగా శివుని ముందు ఉన్న పటికీ బెల్లం మాయమవుతుంది. ఒకరోజు ఆలయ పూజారి ఇద్దరు దొంగల్ని పట్టుకుని ఆలయ అధికారికి అప్పగించాడు. వీళ్ళిద్దరూ 8 ఏళ్ల పసిపిల్లలు, వీళ్ళని ఎలా శిక్షించాలి అని. అరే పిల్లలు, మీరు ఇద్దరు అంతరాలయంలో 108 ప్రదక్షిణలు చేయండి అని ఇదే మీ శిక్ష అన్నాడు. పిల్లలు ఇద్దరు ప్రదక్షిణాలు చేయడం ప్రారంభించారు. ఆలయ పూజారి అధికారి దూరంగా కూర్చుని పిల్లల ప్రదక్షిణాలు చూస్తున్నారు వినోదంగా. ఇంతలో పూజారి అధికారి ఒక్కసారిగా తుల్లిపడ్డారు. పరిశీలించి పిల్లల్ని మళ్ళీ ఒక్కసారి చూశారు. ఆ ఇద్దరు పిల్లలతో పాటు మూడవ పిల్లవాడు ప్రదక్షిణ చేయడం చూశారు. మూడవ పిల్లవాడు మెరిసిపోతున్నాడు, మళ్ళీ మాయమవుతున్నాడు. మాటి మాటికి ఇది గమనించి అధికారి మెల్లగా పిల్లల్ని సమీపించి మూడవ పిల్లవాడిని గట్టిగా వాటేసుకున్నాడు. అద్భుతం కదా! మూడవ పిల్లవాడు కాంతిరేఖగా మారి గర్భాలయంలోకి వెళ్ళి మాయమైపోయాడు. అరుణాచలేశ్వరుడు దొంగ పటికి బెల్లం మూడవ వంతు తిన్నాడు కదా, అందుకని పరమేశ్వరుడు వారితో ప్రదక్షిణం చేస్తున్నాడన్నమాట. ఆ అధికారి పిల్లల్ని బుజ్జగిస్తూ అసలేం జరిగింది అని అడిగాడు. పిల్లలు అరుణాచలేశ్వరుని వాటా గురించి చెప్పారు. అది విని వారు ఆశ్చర్యం ఆనందంలో మునిగిపోయారు. సాక్షాత్తు అరుణాచలేశ్వరుడు కూడా వారితో వాటా పంచుకున్నందుకు శిక్ష అనుభవించాడన్నమాట. ఆలయంలో సాక్షాత్తు అరుణాచలేశ్వరుడు ఉన్నాడు అనడానికి ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి? నిష్కల్మష ప్రేమకు, నిర్మల భక్తికి అరుణాచలేశ్వరుడు ఎప్పుడూ బందీయే. అరుణాచలుడు కాంతి రూపంలో ఉంటాడని, అది అగ్నిలింగం అని శాస్త్రవచనం. ఆ పరిసర ప్రాంతాలలో మరియు కొండపైన అరుణాచలుడు కాంతి రూపంలో, కాంతి స్తంభం రూపంలో భక్తులని అనుగ్రహించిన సంఘటనలు అనేకం.